రేపే మనకి 20 దీపావళి అమావాస్య. చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. దీపాలను వెలిగించేటప్పుడు బంగారపు ఉంగరంతో ఈ చిన్న పని చేస్తే చాలు, 2 నిమిషాల్లో మీ కష్టాలన్నీ కూడా పోయి మీకు కోట్లు వచ్చి పడతాయన్నమాట. రేపు అమావాస్య, పైగా మనకి రేపటి రోజున సోమవారంతో పాటు కలిసి వచ్చిందనమాట. ఇలా సోమవారంతో పాటు కలిసి వచ్చే ఈ యొక్క అమావాస్యను సోమావతి అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటాము. ముఖ్యంగా దీపావళి అంటే దీపాల వరుస అని చెప్పి అర్థం. అమావాస్యతో కూడుకొని రావడం వల్ల అమావాస్య తాలూకా ఉండే కీడును కూడా తొలగించుకోవడానికి ఈ యొక్క రోజు అనేది చాలా ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. ఈ దీపావళి పండుగ రోజు ప్రతి ఒక్కరూ కూడా చేయాల్సిన పని వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ యొక్క దీపావళి రోజు ప్రతి ఒక్కరూ కూడా దీపాలను వెలిగించుకునే తీరతారు. ఉన్నవారైనా కానీ లేనివారైనా కానీ దీపం అనేది వెలిగించని ఇల్లు అనేది ఉండదు. అయితే ప్రతి ఒక్కరూ కూడా దీపాలను వెలిగించేటప్పుడు ఉంగరంతో, అంటే మీకున్న బంగారపు ఉంగరంతో, ఇక్కడ ఉంగరమే కాదండి, మీ దగ్గర ఉన్న ఏదైనా కానీ బంగారం అనేది చిన్న ముక్కు పుడకైనా కానీ ఏదైనా కానీ మీ దగ్గర ఉన్న బంగారంతో ఈ చిన్న పని చేసుకుంటే చాలండి, మీకున్న కష్టాలన్నీ పోయి కోటేశ్వరులు అవ్వడం అయితే ఖాయం అన్నమాట. ఇది మార్వాడీల సీక్రెట్ అనమాట. నేను ఈరోజు మీ ముందు చెప్పబోతున్నాను. కటిక పేదవాడు కూడా కోటేశ్వరుడుగా మారతాడు. అయితే ముందు మనం ఈ యొక్క దీపావళి రోజు పాటించవలసిన నియమాలు అనేవి చెప్పిన తర్వాత ఆ విషయం చెప్తాను. మధ్యలో మీరు స్కిప్ చేసుకుంటూ చూసారంటే మీకు ఏమీ కూడా అర్థం కాకపోవచ్చు. పైగా ఏ సమయంలో వెలిగించాలి అనేది, ఎన్ని దీపాలు వెలిగించాలి అనేది, మీరు బంగారంతో చేయవలసిన పని అనేది కూడా నేను ఇక్కడైతే చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ యొక్క దీపావళి అనేది మనకి ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష అమావాస్య రోజున వస్తుందన్నమాట. అంటే ఈ రోజున మనకి చెడు మీద నుంచి మంచి గెలిచిన రోజుగా, నిరాశ మీద నుంచి ఆశ గెలిచిన రోజుగా, అబద్ధం మీద నుంచి నిజం గెలిచిన రోజుగా ఈ యొక్క దీపావళి అనేది ఎన్నో మంచి కార్యాలకు గుర్తు అన్నమాట. అంటే విజయానికి గుర్తు. అంటే నరకాసురుడిపై శ్రీకృష్ణుడు విజయం సాధించిన రోజు ఈ దీపావళి. ఈ దీపావళి అనేది ఒక్కరోజు పండుగ అయితే కాదండి, ఇది 5 రోజుల పండుగ అన్నమాట. అంటే ఇప్పుడు మనకి చాలామంది కూడా అబద్ధం చెప్తూ ఉంటారు. ఈ అబద్ధం చెప్పినప్పుడు వారు వారి యొక్క అబద్ధాన్ని నిరూపించుకోవడం కోసం చాలా స్ట్రాంగ్గా అబద్ధాన్ని ఆడతారు. అప్పటికప్పుడు వారు గెలవచ్చేమో కానీ నిజానికి కొంచెం ఆలస్యమైనా కానీ నిజమే గెలుస్తుంది, న్యాయమే బయటపడుతుంది, న్యాయమే ఎప్పుడూ మొదటి స్థానంలో ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అధర్మం వైపు కాకుండా ధర్మం వైపు అడుగు వేయాలి అన్న ఉద్దేశం కూడా ఈ యొక్క దీపావళి పండుగ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క దీపావళి పండుగ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే నిద్రలేగవాలి. నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోవాలి. ఇంటి బయట కూడా చక్కగా మీకు సిమెంట్ రోడ్లైతే ఏమి చేసేదేం లేదు. ఒకవేళ మామూలుగా మట్టి నేల అయితే కనుక ఆవు పేడతో కల్లాపు చల్లుకొని చక్కగా ముగ్గు పెట్టుకోవాలన్నమాట. ఇక సిమెంట్ రోడ్లైనా కానీ చక్కగా నీట్గా కడుక్కొని మంచిగా ముగ్గు పెట్టుకొని మంచిగా ముగ్గులో రంగులు దిద్దుకోవాలి కుదిరినట్లయితే, లేదంటే పసుపు కుంకుమలు వేసుకొని అలంకరించుకోవాలి. ఇక ఇంట్లో కూడా కాస్త బకెట్ నీళ్లు తీసుకొని ఆ బకెట్ నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పు పసుపు వేసి ఆ యొక్క ఉప్పు నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోవాలి. ఆ విధంగా శుభ్రపరచుకోవడం వల్ల ఇంట్లో ఉండే ఆ యొక్క కష్టాలు, నెగిటివ్ శక్తి, దరిద్రాలు అన్నీ కూడా ఆ మురికి నీటి ద్వారా బయటకు నెట్టివేయబడతాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉప్పు నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఇక తరువాత మీరు కూడా చక్కగా తలస్నానం చేయాలి. ఎట్టి పరిస్థితులలో కూడా ఈ యొక్క దీపావళి అమావాస్య రోజు నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. కుదిరినట్లయితే గంధం కలర్ కానీ, పసుపు రంగు కానీ, ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించుకోవాలన్నమాట. ఈ విధంగా ధరించుకున్న తర్వాత మీరు దేవుని మందిరాన్ని కూడా అంటే శుభ్రంగా తుడిచిపెట్టుకొని లక్ష్మీదేవి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లుతోటి అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి ఇష్టమైన పూలు గులాబీలు కానీ, ఎరుపు రంగు మందారాలు కానీ, లేదంటే కనుక లిల్లీ పూలు కానీ, జాజి పూలు కానీ, మల్లె పూలు కానీ, ఇలా మీకు ఏవైతే అందుబాటులో దొరుకుతాయో చామంతి పూలు కానీ ఆ పూలతోటి అమ్మవారిని అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకున్న తరువాత ఈరోజు సాయంత్రం అంటే 20వ తారీఖు రోజు సాయంత్రం ప్రదోష కాలంలో అంటే సాయంత్రం 5:45 నుంచి 8:15 వరకు కూడా మనకి ప్రదోష కాలం అనేది ఉంటుందన్నమాట. ఈ యొక్క ప్రదోష కాలంలో అమ్మవారికి దీపాలను వెలిగించుకోవాలి. ఈ యొక్క దీపాలను వెలిగించుకునేటప్పుడు గత సంవత్సరపు దీపాలను ఉపయోగించకుండా, అంటే అవి బయట పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు, కానీ అమ్మవారి ముందు ఖచ్చితంగా 13 ప్రమిదలు కొత్తవి తీసుకొని వాటి కింద ఒక తమలపాకు వేసి ఆ తమలపాకు మీద 13 ప్రమిదలు పెట్టి ఆ ప్రమిదలను కూడా చక్కగా గంధుమ కుంకుమలతోటి పూజించుకొని ఆ ప్రమిదలలో మీ దగ్గర శక్తి ఉంటే కనుక ఆవు నేతిని వేసి, ఒకవేళ ఆవు నేతితో దీపారాధన చేసే శక్తి మీకు లేకపోతే కనుక కనీసం నువ్వుల నూనె అయినా కానీ వేసి 2 ఒత్తులు వేసుకొని చక్కగా దీపాన్ని మీరు సిద్ధం చేసుకోవాలన్నమాట. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు పాలు బెల్లాన్ని కలిపిన పాయసాన్ని కానీ, పాలు బెల్లంతో చేసిన క్షీరాన్నాన్ని కానీ నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఈ విధంగా సమర్పించుకున్న తర్వాత మీరు ఈ యొక్క 13 ప్రమిదలలో అమ్మవారి ముందు ప్రత్యేకించి వెలిగించే ప్రమిదలో మీ యొక్క బంగారం ఏదైతే ఉంటుందో ఆ యొక్క బంగారాన్ని మొదట పాలతోటి శుభ్రం చేసుకోవాలి. ఒకవేళ ఉంగరం అయితే ఉంగరం, లేకపోతే చిన్న వస్తువేనండి, ఇక్కడ నేను పెద్దది చెప్పట్లా. మీ దగ్గర చిన్న పిల్లలవి చిన్న చిన్న ఉంగరాలు ఉంటాయి కదా, సంవత్సరం పిల్లలు అట్లా చిన్న ఉంగరాలు కానీ, లేదంటే కనుక మీ యొక్క చెవిది చిన్న చిన్న పోగులు ఉంటాయి కదా, పైన దుద్దులు ఉంటాయి కదా, అలా చిన్న దుద్ది కానీ, అలా మీరేం చేస్తారంటే దాన్ని ఫస్ట్ పాలతో కడుక్కోవాలన్నమాట. పాలతో కడుక్కోవడం వల్ల మనం పెట్టుకున్నటువంటి దోషం అనేది తొలగిపోతుంది. అమ్మవారి దగ్గర పెట్టడానికి దానికి పూర్తి అర్హత అనేది ఉంటుందన్నమాట. కాబట్టి పాలతోటి శుభ్రం చేసి తరువాత నీటితోటి శుభ్రం చేసి అమ్మవారి ముందు వెలిగించే ఆ యొక్క దీపం ప్రమిదలో, అది కూడా పెద్ద ప్రమిద అయి ఉండాలి గుర్తుంచుకోండి. ఆ దీపపు ప్రమిదలో ఈ యొక్క చిన్న ఉంగరాన్ని కానీ చిన్న బంగారాన్ని కానీ ఆ యొక్క ప్రమిదలో వేసేసి తర్వాత ఈ 13 దీపాలను వెలిగించుకోవాలి. తరువాత మీరు గుర్తుంచుకోండి, ఈ 13 దీపాలు వెలిగించుకున్న తరువాత మీరు ఆ నూనె దీపంలో వేసిన ఉంగరానికైతే ఏమి అవ్వదు, మీరు కంగారు పడవద్దు. కాకపోతే కొంచెం వేడవుతుంది అంతే, అంతేకాని బంగారం కరిగిపోవడం అటువంటిది ఏమీ జరగదు, మీరు కంగారు పడవద్దు. ఇది మార్వాడీల సీక్రెట్ అనమాట.
ఇక ఈ విధంగా వెలిగించుకున్న తర్వాత మీరు అమ్మవారికి మంచిగా పూజ చేసుకొని మీ యొక్క మనసులో ఉండే సంకల్పాన్ని చెప్పుకొని అమ్మవారికి హారతిచ్చి పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ 13 ప్రమిదల్లో నుంచి 2 ప్రమిదలు తీసి, బంగారం ఉన్నది కాకుండా వేరుగా ఉన్న ప్రమిదలు తీసి 2 ప్రమిదలు మీ యొక్క గడపకి రెండు పక్కల పెట్టుకోవాలి. మళ్ళీ బంగారంతో ఉన్న ప్రమిద కాకుండా వేరే ఇంకో 2 ప్రమిదలు తీసుకొని ఇంటి గేటుకు రెండు పక్కల పెట్టుకోవాలి. ఇక మిగిలినవి మీరు బయట ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అమ్మవారి ముందు మాత్రం 2 ప్రమిదలు ఉంచాలి. అందులో ఒక దాంట్లో బంగారం ఉన్నది ఉంచాలన్నమాట. ఇక ఎప్పుడైతే దీపారాధన కొండెక్కుతుంది, అందులో నూనె అనేది పూర్తవుతుంది అనుకున్న సమయంలో ఆ యొక్క బంగారాన్ని తీసివేసి అమ్మవారి యొక్క పాదాల దగ్గర పెట్టేసేయాలన్నమాట. పూర్తిగా దీపం అనేది పూర్తి అయిపోయేంత వరకు ఉండకూడదు, అంటే పూర్తిగా కాలిపోయేంత వరకు ఉండకూడదు. జస్ట్ కొంచెం ఉండంగా ఇంకా ఆ యొక్క నూనె అయిపోతుంది అనుకున్న సమయంలో ఆ ఉంగరాన్ని కూడా ఏదన్నా ఒక పుల్లతోటి కానీ లేదంటే ఒక స్పూను తోటి కానీ తీసి మీరు అమ్మవారి యొక్క పాదాల దగ్గర పెట్టాలి. దీన్ని వెలిగించడం వల్ల ఏంటి అన్న విషయానికి వస్తే, ఈ యొక్క బంగారం వేసిన ప్రమిదలో దీపాన్ని వెలిగించడం వల్ల మీరు అమ్మవారికి బంగారు దీపాన్ని వెలిగించినట్లు లెక్క. అంటే ఈ యొక్క సృష్టిలో అన్నింటికంటే కూడా విలువైనది బంగారం. మీరు అడగొచ్చు ఇక్కడ వజ్రం అని చెప్పి. వజ్రం అయితే వజ్రం అవ్వచ్చు, బంగారం కంటే విలువైంది వజ్రం అవ్వచ్చు, కాదు అనట్లా నేను. కానీ అమ్మవారికి బంగారంతో చేసిన పూజకు చాలా ప్రత్యేకత ఉంటుందండి. మార్వాడీలు కూడా విశేషంగా ఈ యొక్క అమావాస్య రోజు అమ్మవారికి ఈ విధంగా ప్రమిదను వెలిగించేటప్పుడు ఆ నూనెలో ఉంగరాన్ని వేసి దీపారాధన ప్రమిదను వెలిగిస్తారనమాట. ఈ విధంగా వెలిగించడం వల్ల అమ్మవారు పూర్తి సంతోషంతో మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది, మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది, మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నింటినీ కూడా దూరం చేస్తుంది, మీరు పట్టిందల్లా కూడా బంగారం చేస్తుంది, మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి, మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీరు ఏదైతే సంకల్పించుకొని ఆ ఉంగరం వేసి దీపాన్ని పెట్టారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరతాయి. కటిక పేదవాడు కూడా కుబేరుడుగా మారతారు. మీ కష్టాలు, బాధలు, సమస్యలు, లేనితనం, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తర్వాత మీరు ఆ ఉంగరాన్ని యథావిధిగా ఎప్పట్లాగానే మీరు చేతికి పెట్టుకోవచ్చు, మీ పిల్లలకి పెట్టొచ్చు, ఏదైనా కూడా చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి సమస్య అనేది ఉండదనమాట. కాకపోతే ఈ యొక్క దీపాలను వెలిగించేటప్పుడు ఈ చిన్న పని చేసుకోండి, మీకు తెలుస్తుంది ఈ యొక్క పని చెయ్యకముందు మీ లైఫ్ ఎలా ఉంది, ఈ పని చేసుకున్న తర్వాత మీ జీవితం ఎలా ఉంది అని చెప్పి మీ కళ్ళతోటే మీరు చూస్తారు. అద్భుతం అనేది మీ జీవితంలో జరుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం అనేది దొరికిన తరువాత ఆ జీవితం ఎంత సంబరంగా ఆనందంగా ఉంటుందో మీ కళ్ళతోటి మీరు చూసి ఆనందపడిపోతారనమాట. అర్థమైంది కదండి? మరి ఈ చిన్న పని అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈ రోజున ఇంట్లో గొడవలు పడటం కానీ, భార్యాభర్తలు తిట్టుకోవడం కానీ ఇటువంటివి చేయవద్దు. గోమాత సేవ చేసుకోండి. కుదిరినట్లయితే గోమాతను పూజించుకోండి. గోమాతకి కూడా ఆహారం తినిపించే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకున్నటువంటి దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ యొక్క ధనలక్ష్మీదేవి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.